హాయ్ అండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే అంతగా చెప్పుకోవాల్సిన అవసరం చాలా స్వీట్ అండ్ షార్ట్గా అయిపోతుంది. కానీ ఎపిసోడ్లోని వేయవలసిన కంటెంట్ వేసాడా, ఆ టాస్క్ గురించి కొంచెం ఎక్కువసేపు చూపించినా బాగుండేది. ఆ చెఫ్ వచ్చారు కదా, ఆ వచ్చిన అతను ఏంటంటే ఆయన వండడం వడ్డించడం ఇవి ఎక్కువగా చూపించారు. తర్వాత అందరి గురించి ఏంటని చెప్పారనేది కూడా పూర్తిగా వేయలేదు, అది చెప్పుంటే బాగుండేది. తర్వాత kalyan గురించి మిస్ చేసేసారు. ఇంకా కొంతమంది గౌరవ్, నిఖిల్, దివ్యతి ఏం చెప్పారనేది మనకు తెలియదు ఇంకా. తర్వాత ఏంటంటే మెయిన్ తర్వాత వీళ్ళు ఏంటి ఇది చేయడం, ధర్నా చేయడం, వీళ్ళు ఇమాన్యుల్ వీళ్ళందరూనే ఇవి చూపించాడు. కానీ టాస్క్ గురించి ఎక్కువ చూపించి టాస్క్ ముందు టాస్క్ తర్వాత ఎటువంటి కన్వర్జేషన్ అవుతుంది ఏంటని చూపించుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేదని నాకు అనిపించింది. ప్లస్ చాలామందికి డౌట్ ఏంటంటే kalyan కావాలనే ఓడిపోయాడు అని చెప్పేసి, దాని గురించి క్లియర్ క్లారిటీ నేను ఇస్తాను. తర్వాత tanuja కష్టపడే గెలిచిందా లేదా మీరే చెప్పండి. తర్వాత డెమోకి నిజంగానే అన్యాయం జరిగిందా అని చెప్పేసి ఈ మూడు టాపిక్ల గురించి మెయిన్ మాట్లాడుకుందాం. హాయ్ అండి, నేను మంజులాని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత లైక్ మీద క్లిక్ చేయండి. లైక్ క్లిక్ చేసిన వెంటనే హై బటన్ అనేది పరిగెట్టుకు వస్తుంది, దాని మీద కూడా ఒక క్లిక్ వేసేసుకోండి. అప్పుడు వీడియోకి రీచ్ దొరుకుతుంది. అందుకని చెప్పేసి మీ అంకమ్మ నీకు వచ్చే వ్యూస్కి ఇంకా హై బటన్ కూడా క్లిక్ చేయాలని మీరు అనుకుంటున్నారా? చెయ్యండి. శ్రమ పడుతున్నాం, కష్టపడుతున్నాం, కానీ కష్టానికి కొంచెం ప్రతిఫలం మీ దగ్గర నుంచి ఒక లైక్, ఒక సబ్స్క్రైబే కోరుకుంటున్నాం. ఇంకంతకంటే ఏమీ లేదు. తర్వాత మీ ఇష్టం, చెయ్యాలా చేయకపోవడం అనేది అడగడం మా బాధ్యత. లేకపోతే అడిగితే అన్నమన్నా పెట్టదు అమ్మ, అవును కదా. మరి నేను అడగకపోతే మీరు చేయగలరా? చేయరు కదా. అందుకని సుత్తి ఎక్కువైపోయిందా? రెండు ఇప్పుడు ఎపిసోడ్లోకి వస్తాం. ఫస్ట్ స్టార్టింగ్లో చెఫ్ అనేది వస్తారు. వచ్చిన వెంటనే చాలామంది అంటున్నారంటే kalyan తన విష్ లిస్ట్ పెట్టాడు, దాని ప్రకారమే అన్నీ పంపించాడు బిగ్ బాస్. బిగ్ బాస్కు ముద్దు బిడ్డ kalyan అని చెప్పేసి కొంతమంది అంటారు. tanujaనే బిగ్ బాస్కి ముద్దు బిడ్డ అందుకని చెప్పేసి కెప్టెన్సీ టాస్క్ అంత ఈజీగా చేశారు అని చెప్పేసి కొంతమంది అంటారు. ఎవరు ఏమనుకున్నా ఆ ఎపిసోడ్లో ప్రతి వీకు అనేది చెఫ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి వీకు కాదు, ప్రతి సీజన్లోని ఏదో ఒక టైంలో ఈ విధంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా రావడం జరిగింది. అంతేగాని kalyanకి ఎటువంటి ఫేవరు లేదు. అంత ఫేవరు ఉంటే kalyanకి ఎప్పుడు ఏ విధంగా పుష్ చేసి తనని కొంచెం పొగిడి ఉంటే kalyan ఈ రోజు ఫస్ట్ ప్లేస్లో ఉండేవాడు. ఆ విధంగా ఎప్పుడు జరగలేదు. డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వేయడము, kalyan దాని గురించి చూసుకుని ఏ విధంగా ఆడాలో ఏంటనేది డిసైడ్ అవ్వకోకుండా అలాగే ఉండిపోయాడు. అంతే, నాకు తెలిసినంత ప్రకారం ఇదే. kalyan బిగ్ బాస్కి ముద్దు బిడ్డ కాదు, అలాగని tanuja ముద్దు బిడ్డ అంటే ఎవ్వరూ కాదు. బిగ్ బాస్కి అందరితోనూ న్యూట్రల్గానే ఉంటాడు బిగ్ బాస్. అది తర్వాత చెఫ్ వచ్చారు, అందరికీ వండి పెట్టడం అయితే జరిగింది. ఫస్ట్ దీంట్లో కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఫస్ట్ కింగు క్వీను వీళ్ళకేమో రాయల్ గాను, తర్వాత కమాండర్స్కి ఇంకొక విధంగాను, తర్వాత ప్రజల్ని కింద కూర్చోపెట్టి చేశారు అని చెప్పేసి దాని మీద చాలా ఇదిగా వస్తున్నాయి.
అసలు యాక్చువల్ అంటే అది టాస్క్ ఈ విధంగా విభజించి చూపించారు అంతేకాని ప్రజల్ని నీచంగా చూడడం అది కాదు నా ఉద్దేశం ప్రకారము. దాని గురించి బయట చాలా ట్రోల్ అవ్వడం అది ఇది చేస్తాను. కానీ వాళ్ళందరూ కలిసికట్టుగానే తింటారు, అది మెయిన్. అంటే క్లాసెస్ అప్పరు మిడిల్ లో అని ఉండొచ్చు, కానీ అందరూ కలిసి తింటే బాగుంటుందని. మెయిన్ ఏంటంటే ఇమాన్యులు, భరణి గారు, తర్వాత తను, సంజన గారు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. ఏంటంటే మనం టాస్క్లు ఆడుతాం, ఒకళ్ళు ఒకళ్ళు నామినేట్ చేసుకుంటాం, ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటాం. కానీ తర్వాత ఎందుకంటే రాజులు ఏంటంటే కమాండర్స్కి ఇస్తున్నారు ఇలా తిండిని, ఆ కమాండర్స్ ఏమో ప్రజలకి అంటే ఇమాన్యుల్ వీళ్ళందరికీ ఇస్తున్నారు. అంటే ఫుడ్ ఏంటంటే ఒక్కళ్ళు తినాలని ఎవరికీ లేదు అక్కడ, అందరూ తినాలని చెప్పేసి కాన్సెప్ట్తో ఉన్నారు. అందుకనే ఒకరికొకరు పాస్ ఆన్ చేసుకుని అందరూ కలిసే తిన్నారు. అదే ఇమాన్యుల్ ఏమంటాడంటే ఎన్ని అనుకున్నా సరేను చూడనా ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎవరు నేనే తినాలని కాదు, అందరూ కలిసే తిన్నాం మనం. అంటే అటు ఇటు కూర్చున్నా అది అర్థం చేసుకోవాలి అంతే తప్ప వీళ్ళకి ఎందుకు కూర్చోబెట్టారు పైకి, అది టాస్క్ కనుక ఆ విధంగా కూర్చోబెట్టారు అంతే తప్ప ఎందుకంటే ఇంకేమీ లేదు. తర్వాత మంచి మంచి క్లిప్స్ అయితే మిస్ చేశారు. దాంట్లో kalyan ఏంటి ప్రెషర్ కుక్కర్తో పోల్చారు. ఏంటంటే kalyan ఏంటంటే ముందు కూరలు అన్నీ పెట్టేసి గ్యాస్ ఆన్ చేయడం మర్చిపోయాడు. తర్వాత గ్యాస్ ఆన్ చేశాడు. తర్వాత నెమ్మదిగా ప్రెషర్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత విజిల్ వస్తుంది కదా, అదేవిధంగా kalyan వేసే ప్రెషర్తో వచ్చిన విజిల్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారన్న ఫీలింగ్తో kalyan గురించి చెప్పడం జరిగింది. మరి అందుకే ఎపిసోడ్లో ఎలా చెప్పలేదు. tanuja గురించి tanuja నవ్వితే నవ్వుతారు ప్రజలు, ఏడుస్తే ఏడుస్తారని చెప్పడం బాగుంది. ఇమాన్యుల్ని టెడ్డీ బేర్తో పోల్చడం కూడా చాలా బాగుంది. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ టెడ్డీ బేర్ అంటే ఇష్టమే కదా, పోల్చడం అయితే చాలా బాగా చెప్పారు. తర్వాత డెమాన్ని కూడా షారూఖ్ ఖాన్తో స్టెప్ అదే యాక్షన్ చేయించడం బాగుందని. అన్నీ అయితే వేయలేదు కానీ బట్ చూపించారు. తర్వాత చెఫ్ వెళ్ళిపోయిన తర్వాత వచ్చినప్పుడు పాట, వెళ్ళినప్పుడు ఒక పాట అయితే వేయడం జరిగింది. తర్వాత ఇమాన్యుల్ వీళ్ళందరికీ ఇన్స్టెంట్గా ఐడియా వచ్చింది చూసారా, ఎందుకంటే మమ్మల్ని కింద కూర్చొని పెట్టి తినిపించారు, దీనికోసం మనం ఏదో ఒకటి థాట్ ఆలోచించాలని చెప్పేసి వాళ్ళు స్ట్రైక్ చేయడము, ప్రజల్ని అన్యాయంగా చూస్తున్నారని చెప్పడం, అది కొంచెం కాన్సెప్ట్ అయితే చేశారు. కానీ అదే ఎక్కువ వేసేసారు ఎపిసోడ్లో. ఓకే వాళ్ళు చేయడం అది అంతా బాగానే ఉంది, బట్ అదే కొంచెం ఎక్కువ వేయడం వల్ల మనకు అంత ఇదిగా అనిపించలేదు నాకైతే. మరి మీరు ఎంతమందికి ఆ కామెడీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. తర్వాత టాస్క్ అనేది పెట్టడం జరిగింది. టాస్క్ పెట్టడం రీతు ఒకటి నచ్చలేదు ఈరోజు. ఏంటంటే ఎప్పుడు ఆడాలి ఆడాలని అనుకుంటుంది. ఈసారి రాజు రాణుల బాధ కంటెండర్, డైరెక్ట్ కంటెండర్ అనేసరికి తను అక్కడే స్టిక్ ఆన్ అయిపోయింది. ఏ ఆట తను ఆడకుండా నేను ఆడనని చెప్పి కూర్చుంది. ఎందుకంటే అక్కడ రీతు ఆడనంది, నిఖిల్ ఆల్రెడీ ఆడేసి వచ్చాడు కనుక తను ఆడే అవకాశం లేదా. ఇంకా kalyan ఆడడానికి వచ్చాడు. ఫస్ట్ టాస్క్ కూడా kalyan ఆడుంటే బాగుండేది, ఆడలేదు. ఈ టాస్క్ ఆడడం జరిగింది. తర్వాత కమాండర్స్ నుంచి ఎవరిని సెలెక్ట్ చేయాలని ప్రజల చేతుల్లో పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ప్రజలకు ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళు. ఒకటి ఇమాన్యుల్ నిజంగా సంజనా గారికి అస్సలు సపోర్ట్ చేయట్లేదు. ఇది ఎంతమంది ఓకే అన్నా కాకపోయినా అస్సలు సపోర్ట్ లేదు. పాపం సంజనా గారు ఎప్పుడు నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని అనుకుంటూ ఉంటారు, కానీ అస్సలు ఇమాన్యుల్ సంజనాకి సపోర్టే లేదు అసలు నిజంగానే.
అది ఇప్పుడు అందరం తనకు ఒక నెగిటివ్ అయిపోతుంది ఇది ఇమాన్యుల్కి. సంజన గారు వచ్చి అడుగుతారు నన్ను చెయ్యండి అని చెప్పేసి, ఇమాన్యుల్ ఒక్కసారి మాట వరుస అనేసి వదిలేస్తాడు. సంజనాన్ని కూడా చేస్తే బాగుంటుందని అంతే తప్ప ఇంకేం లేదు. ఈ ఎవరికి డెమోన్ గురించి మాట్లాడతారు, దివ్య గురించి మాట్లాడతారు, దివ్యాకి సపోర్ట్ చేస్తానని మాట్లాడతాడు. ఎందుకంటే కిందటిసారి తను చేసిందని, తనని అదే కెప్టెన్ కింద చేసింది కనుక దివ్యకి ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. తర్వాత డెమో గురించి కూడా కొంచెం తక్కువ మీద సుమన్ శెట్టి, తర్వాత ఎవరు సుమన్ శెట్టి నా గౌరవ్ అనుకుంటా, వీళ్ళిద్దరూ తనూజాకు సపోర్ట్ చేయడం వల్ల tanuja వచ్చింది, లేకపోతే tanuja కూడా వచ్చేది కదా. భరణి గారు కూడా దివ్యకు సపోర్ట్ చేస్తారంటారే, దివ్య ఆల్రెడీ కెప్టెన్ అయ్యింది కదా, అయినా సరే భరణి గారు కూడా దివ్యకే. చూద్దాం ఒకసారి ఏంటో ఆయనే నామినేట్ చేస్తారు, ఇక్కడేమో మళ్ళీ కంటెండర్ కింద తనకే సపోర్ట్ చేస్తారని. అసలు భరణి గారు ఏంటి కన్ఫ్యూజన్లో ఉన్నారో మనకైతే అర్థం కావటం లేదు. లాస్ట్కి వీళ్ళిద్దరు సపోర్ట్ వల్ల tanuja వచ్చింది, తర్వాత tanuja వచ్చేది కాదు. ఇప్పుడు కంటెండర్ కింద సెలెక్ట్ చేసింది ఎవరనంటే కంటెండర్స్ కింద, కంటెండర్ అవ్వడానికి కమాండర్స్ నుంచి ఇప్పుడు అయింది ఎవరంటే tanuja ప్లస్ దివ్య ఇద్దరు అవుతారు. వీళ్ళల్లో ఇద్దరిలో ఎవరినో ఒకరు చూజ్ చేసుకోవాలంటే kalyan తనూజానే చూజ్ చేసుకుంటాడు, దివ్యని చేసుకోడు. ఎందుకంటే కిందటిసారి వెన్నుపోటు పొడిచిన దివ్యని ఎవరు చేసుకుంటారు, చేసుకోరు. ప్లస్ తనూజకు చేయాలని కళ్యాణ్కి ఎప్పుడూ ఉంటుంది కనుక అందుకని టాస్క్ అనేది మొదలైంది. ఇద్దరు ఈక్వల్గా ఆడారా అంటే ఆడారు, కానీ tanuja కన్నా ఫాస్ట్గా ఆడింది kalyan. ఫస్ట్ వచ్చి ఆ బాక్సులు పెట్టడం అంతా అని దాంట్లో ఏంటంటే మెయిన్ పోయింది అక్కడ అది ఫస్ట్ అక్కడి నుంచి రావడము, తర్వాత రెండు చేతులతో పెట్టుకుని ఆ బాక్స్ పట్టుకోవడము, దాంట్లో మళ్ళీ అల్మరాలా ఉంటుంది, దాంట్లో అన్ని స్టాండ్ చేయడం. అక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే కలర్ మ్యాచ్ అవ్వకూడదు కదా, దానికి ఫస్ట్ kalyan వచ్చి అన్ని బాక్స్లో పెట్టేస్తాడు. tanuja కొంచెం ఒక 4-5 సెకండ్స్, 4-5 సెకండ్స్ ఏం 1 or 2 minutes లేట్గానే వస్తుంది, 1 మినిట్ లేట్గానే వస్తుంది tanuja. కానీ ఇక్కడ కలర్స్ మ్యాచ్ చేయడంలో ఎవరు kalyan అనేది కొంచెం ఫెయిల్ అవుతాడు. tanuja కూడా ఫస్ట్ తను టైం తీసుకుంటుంది, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా దాని గురించి. కానీ చాలామంది ఏమంటున్నారంటే బయట ఉన్న వాళ్ళు తనూజ చాలా హెల్ప్ చేసేసారని. లేదు, అక్కడ వాళ్ళకి ఎలా తెలుస్తుందండి, కలర్ మ్యాచ్ అవ్వలేదని చెప్తారు కానీ కలర్ అనేది ఇక్కడ ఉంది నువ్వు పెట్టని చెప్పలేదు కదా వాళ్ళు, ఏ బాక్స్లో ఏ కలర్ ఉందని చెప్పేసి. ఇక్కడ అన్నింటిలోనే 2 కలర్స్ ఉన్నాయి, ఇంకో కలర్ పెట్టారు, అది తనూజాకి తెలుస్తుంది, ఇక్కడ ఉన్న కళ్యాణ్కి తెలుస్తుంది అదంతా. అలాగని కాదు ఇద్దరికి ఇది పెట్టు అది పెట్టు అని చెప్పడం అయితే జరగడం జరిగింది. అంతేగాని ఎక్కడ ఏ కలర్ ఉందో వాళ్ళకి తెలుస్తా లేదు కదా. ఆ విధంగా దాంట్లో tanuja ఫస్ట్గా పెట్టేసింది. కలర్ది కళ్యాణ్కి సూట్ రాదేమో అన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే శ్రీజాని హౌస్లో ఉంచే టాస్క్లో కూడా పైపులు కలర్ కలర్ పైప్స్ ఉంటాయి కదా, అవి ఓడిపోతాడు. ఇప్పుడు ఈ కలర్ దాంట్లో ఇది కూడా ఓడిపోతాడు. కళ్యాణ్కి కలర్స్ వచ్చి రాదో లేకపోతే కలర్ చూస్తే కన్ఫ్యూజ్ అవుతాడో మరి తెలియదు, కానీ మొత్తానికి kalyan అయితే ఓడిపోవడం జరుగుతుంది, tanuja అయితే గెలుస్తుంది.
యాక్చువల్లీ ఏంటంటే kalyan తెలియదు, తను ఫస్ట్ ప్లేస్లో అని తెలుసు, కానీ tanujaకి తెలియదు kalyan సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. కానీ ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, ఇద్దరూ ఆడారు, ప్రాపర్ వేలో ఆడారు. kalyan ఎక్కడా tanujaకి సపోర్ట్ చేయలేదు. తిని ఆట తిని ఆడుకున్నాడు, తన ఆట తను ఆడుకుంది tanuja. కొంచెం తెలివిగా tanuja పెట్టడం అయితే జరిగింది. kalyan కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాడు. బాక్సులు పెట్టడం ఫస్ట్ తెచ్చుకున్నాడు, కానీ ఇలా చేశాడు. అదే కనుక నిఖిల్తో ఆ ఆట ఆడుంటే పూర్తిగా ఫిజికల్ కదా, కలర్స్ ఇటువంటివి ఏం పజిల్ టైప్ ఏం లేదు కనుక ఆ ఆటలో kalyan గెలిచేవాడేమో, మరి చెప్పలేం. అది ఈ విధంగా tanuja చాలామందికి డౌట్ ఏంటంటే kalyan సపోర్ట్ చేశాడు, kalyan కావాలనే ఓడిపోయాడని. kalyan ఏమీ కావాలని ఓడిపోలేదు, తను కొంచెం కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల kalyan ఓడిపోవడం. కానీ tanujaతో బరాబరి ఆడాడు, తను కష్టపడలేదంటే పూర్తిగా కష్టపడి అంతా చేశాడు. జస్ట్ ఫ్యూ సెకండ్స్లో tanuja అయితే గెలవడం. ఫ్యూ సెకండ్స్ ఏం తను kalyan పెట్టగలిగేవాడో లేదో మనకు తెలియదు. tanuja అయితే తనంతట తనే గెలిచింది అంతే. వీళ్ళిద్దరిలో ఎవరికి ఆట వాళ్ళే ఆడుకున్నారు, ఎవరిని ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఇది క్లారిటీ ఇద్దామని చెప్తున్నాను. అది గెలవడం అనేది గెలిచిన తర్వాత కంటెండర్ కింద అయిన తర్వాత kalyan ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాడో నిజంగానే. అంటే తనకి ఇది లేదు, tanuja తను ఫస్ట్ ర్యాంక్లో ఫస్ట్లో ఉన్నది tanuja, తనతో ఈ విధంగా ఉండడం, తనకి కంగ్రాట్స్ చెప్పడం, ఇవి చెప్పకూడదని ఏమీ లేదు. kalyan ఒక విషయంగా తెలిసి కల్మషం లేకుండా ఉంటాడా అని అనిపిస్తుంది. అంటే ఎవరో గెలిచినా వాళ్ళకి అప్రిషియేట్ చేస్తూ ఉంటాడు. తర్వాత పోటీకి వెళ్దామని చెప్పేసి కానీ, అయ్యో తను గెలిచేసిందని చెప్పేసి ఇది ఉండడం, ఎవరు గెలిచినా వాళ్ళకి వెళ్ళి హగ్ చేసుకుంటాడు, బాగానే చేస్తారు. అదేవిధంగా tanuja కూడా ఎప్పుడు అందరూ tanuja అయిందంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు kalyan మాత్రం. మరి మీలో ఎంతమందికి kalyan ఈ విధంగా రియాక్ట్ అవ్వడం కరెక్ట్ అనిపించిందా కాదనిపించిందా? కొంచెమైనా పోటీని మెయింటైన్ చేయాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి. లైక్ చేసే వీడియో మొత్తం చూసారనుకుంటున్నాను. వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. Okay, bye bye.